మకర లగ్న జాతకులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ ప్రధానంగా సంవత్సరం మొదట్లో శని మూడో ఇంటికి రావడం వల్ల ఏదైనా మీరు చేయాలి అనుకున్న పనులు ధైర్యంగా చేయడం, ఇక్కడ గురువుని పట్టుకోవడం వల్ల మొదట్లో మీకు చాలా అనుకూలత అనేది ఇక్కడ గమనించవచ్చు. సో ఇక్కడ మూడో ఇంటి నుంచి తొమ్మిదో ఇంటిని చూడడం అంటే మీరు స్థిరాస్తులు అంటే మీరు ఏదైనా ధనం దాచుకోవడం అనేది ఈ సంవత్సరం మనం చూడవచ్చు. ఖర్చుల విషయంలో అనుకూలత ఉంటుంది. సంవత్సరం మొదట్లో మీరు ఏదైతే ధనం ఖర్చు పెట్టే విషయంలో కూడా ఆలోచన చేసి ఖర్చు చేస్తారు అని చెప్పవచ్చు. తర్వాత మే ఫిఫ్టీన్ తర్వాత కొంతవరకు శత్రువులతో జాగ్రత్తగా ఉండడం, అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండడం, ఈ విధంగా మనం చూడవచ్చు. నెక్స్ట్ వృత్తి ఉద్యోగంలో మీరు ఏదైనా డ్యూటీ చేస్తున్నారు అనుకుంటే అందులో మే ఫిఫ్టీన్ తర్వాత కొంచెం ఇబ్బందికరంగా మారడం మనం గమనించవచ్చు. మే ఫిఫ్టీన్ తర్వాత కొంచెం డ్యూ ఏదైతే ఉద్యోగం చేస్తారో అందులో ఇబ్బందికరంగా ఉంటుంది. నెక్స్ట్ కొత్త వారితో మాట్లాడే ముందు కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం, ఈ సంవత్సరం మొత్తంలో జాగ్రత్తగా ఉండడం అనేది మనం ఖచ్చితంగా పాటించవలసిన విషయం. అక్టోబర్ ఎయిటీన్త్ నుండి డిసెంబర్ వరకు కొంచెం హెల్త్ మీద ఇబ్బందికరంగా మారడం మనం గమనించవచ్చు. అదేవిధంగా కొత్త వ్యక్తులతోటి జాగ్రత్త. అదే నెలలో అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్త్ అంటే ఇది ఎట్లా అంటే మీకు ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో దశ ఏ దశ అవుతుంది, ఏ దశ అయిపోయింది, శని దశ ఉందా అయిపోయిందా, గురు దశ ఉందా అయిపోయిందా అనే దాన్ని బట్టి ఈ ఫలితాలు అనేది ఎంతవరకు వస్తాయి అనేది మనం గమనించవచ్చు.
ప్రధానంగా మీకు గురుదశ అయిపోయి ఉంటే ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గురుదశ కాకుండానే మీరు ఆలోచన చేసి పనులు చేయడం అనేది ఉత్తమం. సో ఇక్కడ మాత్రం మీరు అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్త్ వరకు మీ యొక్క వ్యక్తిగత జాతక రీత్యా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది తప్పనిసరి. అంటే టైంకి నిద్ర లేక, టైంకి ఫుడ్ తినక, అలాగే ఏడు మీ ఉద్యోగ రీత్యా కూడా అక్కడ ఇబ్బంది వల్ల అక్కడ టైంకి నిద్ర లేక అట్లాంటి ఇవన్నీ విషయాల వల్ల మీ హెల్త్ మీద ఇబ్బందికరంగా మారడం అనేది మనం గమనించవచ్చు. మీరు గురుగ్రహానికి శాంతి చేసుకుంటే మీకు ఎంతో కొంత ప్రయోజనం అనేది ఉంటుంది. మీ యొక్క లగ్నం మీకు తెలియదు అనుకున్నప్పుడు మీరు కామెంట్లో మీ యొక్క date of birth, time of birth, place of birth తెలియజేస్తే మీది ఏ లగ్నము అనేది మేము తెలియజేస్తాము. మీరు ఆ లగ్నానికి సంబంధించిన ఫలితాలు తెలుసుకొని ఈ సంవత్సరం ఏ విధంగా ఉండాలి, దాని యొక్క పరిహారాలు ఏంటిది, ఏం చేసుకుంటే మంచిగా ఉంటుంది అనేది మీరు తెలుసుకోవచ్చు.